దేవుని స్తోత్రం. యేసు ప్రభు పేరట ప్రేమ వందనాలు చెల్లిస్తున్నాను మీ అందరికీ. బాగున్నారండి? దేవుని దయలో, దేవుని కృపలో మీరు ఎదగాలి. దేవుని స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయమందు కీర్తనగారుడు 56వ కీర్తన గ్రంథంలో నుంచి మరి 3వ వచనములో ఏమంటున్నాడంటే, నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. దావీదుకి భయం అంట. దేవుని స్తోత్రం. అంటే మన జీవితంలో వచ్చేటువంటి ఆటుపోటులకి మనకు భయం కలుగుద్ది. దేవుని స్తోత్రం. ఎంత ధైర్యవంతుడైనా ఏదో ఒకసారి ఏదో ఒక సందర్భంలో భయం వస్తుంది. దేవుని స్తోత్రం. దావీదు యుద్ధవీరుడు. దేవుని స్తోత్రం. సింహమును చీల్చేశాడంతే. దేవుని స్తోత్రం. ఆయన దేవుని స్తోత్రం ఎలుగుబంటిని చీల్చేశాడు. అటు గొప్ప వీరుడు. ఇతనికి భయం కలగటం ఏంటి? దేవుని స్తోత్రం. ఈయన ఏమన్నాడంటే, నాకు భయము సంభవించిన దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను. ఆమేన్. దేవుని స్తోత్రం. మనం కూడా మనకు భయం కలిగినప్పుడు ఈ ప్రార్థన మనం చేసుకోవాలి. ప్రభువా, నాకు భయము కలిగిన సమయములో నేను నీకు మొరపెట్టుతున్నాను అని మీరు ప్రార్థన చేసినట్టయితే దేవుడు మీకున్నటువంటి ప్రతి భయాల్లోంచి దేవుడు మిమ్మల్ని విడిపిస్తాడు. భయము. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. మేము కూడా ఎన్నో ఎన్నో ఆపదల్లోంచి, ఇబ్బందుల్లోంచి ప్రభువును అంగీకరించాం. ఎన్నో భయాలు మా జీవితంలో. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. ఎప్పటికీ ఈ సమస్యలు తీరేది? దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను అని ఎన్నో దినాలు ఎన్నో భయాలతో దేవుని స్తోత్రం జీవించిన దినాలు అవి. దేవుని స్తోత్రం. కానీ ఆయన ఆశ్రయిస్తేనండి, దేవుని స్తోత్రం, మనకి ఆయన ఆశ్రయించిన నరుడు ధన్యుడు. ఎవడైతే ఆయన ఆశ్రయిస్తారో ఆ నరుడు ధన్యుడు. ఆమేన్. యెహోవాకు జనులుగా గల జనులు ధన్యులు. దేవుని స్తోత్రం. ఎవరైతే ఆయన ఆశ్రయిస్తారో, నువ్వే నా దిక్కు అని మొరపెడతారో వారికి ఆయన సమీపముగా ఉంటాడు. ఆమేన్. స్తోత్రం. అలాగా దావీదు అంటున్నాడు, నాకు కలిగిన భయములో నేను నీకు మొరపెట్టుచున్నానయ్యా అంటాడు. దేవుని స్తోత్రం. ఆ సమయాల్లో నేను కూడా మొరపెట్టానండి. దేవుని స్తోత్రం. మాది కిరాణా షాపు. దేవుని స్తోత్రం.
ఆ కిరాణా చుట్టుపక్కల ఎవరికైనా శత్రువులు ఎవరుంటారంటే పక్కన పక్కన మాట్లాడుకుంటాం కానీ ఒకే వ్యాపారం చేసినా లేకపోతే ఒకే ఉద్యోగం చేస్తున్నా ఒకే పని ఎవరైతే చేస్తారో ఆ పనిలో ఎవరికైనా శత్రువు ఉంటాడు. దేవుని స్తోత్రం. అది వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, అది ఏ పనైనా ఏ రంగములో అయినా. దేవుని స్తోత్రం. ఆ సమయంలో మా కిరాణా షాప్ అవటం వల్ల పక్క కొట్టు అతను పద్దాకా వచ్చేవాడు. దేవుని స్తోత్రం. పక్క కొట్టు అతను ఎలా వచ్చేవాడు? దేవుని స్తోత్రం. ఈయన వ్యాపారం ఎలా ఉంది, నాకంటే ఎక్కువ అమ్మేస్తున్నాడా, నాకంటే ఎక్కువ డెవలప్లో ఉన్నాడా, దేవుని స్తోత్రం అని చూడటానికి వచ్చేవాడు. చూడండి, మీరు గమనించుకోవాలి. పదపద్దాకా మన దగ్గరకు ఎవరైనా వస్తున్నారు అంటే మన డెవలప్ ఎలా ఉంది, ఎక్కడుంది, ఏం చేస్తున్నారు అని చూడటానికి రావటమే. మన మీద ప్రేమ మీద కాదు, ప్రేమ ఉండి కాదు. దేవుని స్తోత్రం. ఆ పక్క కొట్టోడు పద్దాకా వచ్చేవాడు. దేవుని స్తోత్రం. మంచి తీయని మాటలు మాట్లాడేవాడు. దేవుని స్తోత్రం. పక్కకి వెళ్ళిన తర్వాత ఏం చేసేవాడంటే అన్ని పిత్రీలు పక్కన ఉన్న వాళ్ళందరికీ కూడా పిత్రీలు చెప్పేవాడు. దేవుని స్తోత్రం. నువ్వు వ్యాపారం దివాళా చేసావంట కదా, అప్పులు పాలైపోయావంట కదా, దేవుని స్తోత్రం. మీ ఇల్లు వేల వేశారంట కదా, లేకపోతే మీ వ్యాపారం వేల వేశారంట కదా, దేవుని స్తోత్రం అని అంత టామ్ టామ్ చేసేవాడు. కానీ పక్కన ఎలాగొచ్చేవాడు? ప్రేమగా, స్నేహితుడుగా, ఒక రక్త సంబంధికుగా ఎంతో మంచిగా వచ్చేవాడు. దేవుని స్తోత్రం. దేవునికి స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం. మళ్ళీ ఇద్దరు కలిసి నడుస్తారండి. ఇలాంటి వాళ్ళు ఇద్దరు కలిసి నడుస్తారు. దేవుని స్తోత్రం. చూసారా, మనం పక్కనున్నవాడు ఎప్పుడు పతనం అవుతాడా అని ఎదురు చూసేవాళ్ళు మన పక్కనే ఉంటారు. కానీ ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడు, నాకు భయము కలుగును వేళ తండ్రి నీ సహాయము కోసం నేను వచ్చాను. ఆమేన్. స్తోత్రం. ప్రార్థన చేసుకునేవాళ్ళు. బోణి అవని రోజు కూడా ఉండేది. దేవుని స్తోత్రం. బోణి కూడా అవని రోజు ఉండేది మా జీవితంలో. దేవుని స్తోత్రం. అంత కరువులో ఉన్నాం. కానీ పక్కన ఆ వ్యాపారస్తుడు రోజు రోజుకి డెవలప్ అవుతున్నాడు. మా వ్యాపారం రోజు రోజుకి దిగజారిపోతుంది. దేవుని స్తోత్రం. కానీ దేవుని పిల్లలకి నిరీక్షణ. దేవుని స్తోత్రం. దేవుడే మనకి నిరీక్షణ, మనకు నిరీక్షణ పుట్టించువాడు ఆయనే. దేవుని స్తోత్రం. ఆయన వైపు చూస్తే మనం సిగ్గుపడమండి. దేవుని స్తోత్రం. ఇదొక్కటి దేవుని పిల్లలు, అది మీరు గుర్తు తెచ్చుకోవాలి. దేవుని స్తోత్రం. ప్రార్థన చేస్తా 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 ఉండాలి. రోజు రోజుకి నా పరిస్థితి దిగజారిపోతూ ఉండేది. దేవుని స్తోత్రం. అయోమయం పరిస్థితి. దేవుని స్తోత్రం. ముగ్గురు ఆడపిల్లలు, ఏ ఆధారము లేదు, ఏ ఆధారము లేదు, అభివృద్ధికి అనేది ఒక ఆధారమే లేదు. కానీ ఆయన వైపు చూసాం, ఆయన వైపు చూసామండి. దేవుని స్తోత్రం. కానీ ఒకరోజు దేవుడు మమ్మల్ని పట్టుకున్నాడు. దేవుని స్తోత్రం. శత్రువు రోజు రోజు వస్తున్నాడు. ఎలా చూస్తున్నాడు? మేము ఏ స్థితిలో ఉన్నాము, ఏ దిగజారుడి స్థితిలో ఉన్నాము అని చూస్తున్నాడు. దేవుని స్తోత్రం. పైకి మంచిగా పలకరిస్తారు. దేవుని స్తోత్రం. కానీ స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు అంటున్నాడు, నాకు భయము కలుగు దినమున నేను నీకు మొరపెడుతున్నానయ్యా. నీకు భయము కలిగి ఉందా? దేవుని స్తోత్రం. మీ ఉద్యోగం రీత్యా, వ్యాపారం రీత్యా, లేకపోతే కుటుంబంలో సమస్య రీత్యా, అనారోగ్య సమస్య రీత్యా, ఏ సమస్య అయినా ఆయన ఎదుటికి తీసుకురండి. దేవుని స్తోత్రం. కీర్తనకారుడు అలాగే జయం పొందుకున్నాడండి. దేవుని స్తోత్రం. ఏ సమస్య ఉన్నా ఆ సమస్య దేవుని ఎదుటికి తీసుకురావాలి. దేవుని స్తోత్రం. ఆయన ఎదుటికి నువ్వు తీసుకొచ్చినట్టయితే ఆ సమస్య ఇంకెవరికన్నా చెప్పుకుంటే వాళ్ళు నవ్వుతారు, మనల్ని హేళన చేస్తారు. కానీ నీకున్నది ఏ సమస్య అయినా ఆ రహస్యమందున్న తండ్రికి మీరు మొరపెట్టినట్టయితే ఆ సమస్యను దేవుడు ఏం చేస్తాడు? సమభూమిగా దేవుడు మారుస్తాడు. ఆమేన్. ఇలాంటి విషయాల్లో ఎన్నో ఎన్నో విషయాల్లో మేము ఆదరణ పొందాము, సహాయం పొందాము. అందుకనే మేము ఈ మాట చెప్పగలం. ఆమేన్. మేము ఎందుకు ఇలా చెప్తున్నాం? దేవుని స్తోత్రం. చాలామంది అనుకుంటారు, వీళ్ళకి పని పాట లేదు, ఇలాగే చెప్తూ ఉంటారు, మతంలోకి దింపేయటానికి అని అంటారు. కాదండి, ఇది మతం కాదు, మార్గం. దేవుని స్తోత్రం. సత్య మార్గం. దేవుని స్తోత్రం. పరలోక రాజ్యమునకు వెళ్ళేటువంటి మార్గం, సత్య మార్గం. ఈ మార్గమే బోధించటమే మా పని. దేవుని స్తోత్రం. మేము ఎలా చెప్పగలం? ఆయన మమ్మల్ని బలపరచందే మేము మీకు చెప్పలేము. ఆమేన్. బలపరచువాడు ఆయన, నిన్ను కూడా బలపరుస్తాడు ఆయన. ఎందుకనంటే ఆయన వైపు చూస్తే. ఆమేన్. ఏ సమస్య అయినా ప్రార్థనాపూర్వకంగా జయించవచ్చు. ఆమేన్. ప్రార్థనాపూర్వకంగా దేవుని కృప వల్ల ఏం చేశామంటే ప్రతి సమస్య ఆయన ఎదుటికి మీరు తెచ్చినట్టయితే ప్రతి సమస్యను దేవుడు సమభూమిగా మార్చుటకు ఆయన శక్తిమంతుడు. ఆమేన్. ఆ శత్రువు మా ముందు అభివృద్ధి పొందుతున్నాడు, మేము రోజు రోజుకి దిగజారిపోతున్నాం. దేవుని స్తోత్రం. చాలా మిక్కిలి హీన స్థితిలోకి మేము వచ్చాం. దేవుని స్తోత్రం. కానీ ఆయన నామాన్ని మేము వదిలిపెట్టలేదండి. స్తోత్రం. అది మాకు మంచిదయింది. ఆమేన్.
ఏ విషయంలో అయినా నిరాశ పడతాయి. ఒక్కోసారి నిరాశ మీకు జీవితంలోకి వస్తే దాన్ని రానిబాకండి. దేవుని స్తోత్రం. ఆయన నమ్మదగిన వాడు, మిమ్మల్ని పిలిచిన వాడు నమ్మదగిన వాడు. ఆమేన్. ఒకసారి యేసు ప్రభు వారు శిష్యులతో అంటాడు, మనం అద్దరికి వెళదామా అని. ఆయన సముద్ర తీరాన ఉన్నారు, శిష్యులు కూడా శిష్యులతో పాటు యేసయ్య ఉన్నాడు. మనం అద్దరికి వెళదాం అంటాడు. దేవుని స్తోత్రం. అందులో శిష్యులు ఎక్కారు, యేసు ప్రభు వారు కూడా అందులో ఉన్నాడు. మధ్యలో తుఫాన్ వచ్చింది. దేవుని స్తోత్రం. కానీ ఆ తుఫానుకి యేసయ్య ఏం చేశాడంటే ఆ తుఫాన్ని గద్దించి వాళ్ళని రక్షించాడు. ఎందుకనంటే చెప్పిన వాడు ఆయన. ఆమేన్. అద్దరికి వెళదాము అని చెప్పినవాడు ఆయన. కాబట్టి ఖచ్చితంగా ఆయన మనల్ని ఆదరికి చేర్చేవాడు. ఆమేన్. కాబట్టి నా సహోదరి, నా సహోదరుడా, ఆ శత్రువు మా యొక్క దిహీన స్థితి చూసి, దేవుని స్తోత్రం, ఎప్పుడు ఇంకా దిగజారిపోతారని ఎదురు చూశాడు. కానీ మా దేవుడు, మన దేవుడు, మా దేవుడు, మన దేవుడు ఆ స్థితిలోకి రానివ్వలేదు. ఆమేన్. దేవుని స్తోత్రం. నేను మా కాలు జారిపోతుందేమో అని అనుకుంటున్నాం. దేవుని స్తోత్రం అనుకుంటాం ఏ స్థితిలో అయినా, కానీ మన కాలుని జారనివ్వడు యేసయ్య. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. అందుకనే ప్రతి దినము, ప్రతి దినము, ప్రతి క్షణం యేసయ్య నామమును ఉచ్చరిస్తూ, దేవుని స్తోత్రం, నీకున్న ప్రతి సమస్య ఆయన ఎదుటికి మీరు తెచ్చినట్టయితే ఆయన నీ కాలు జారనివ్వడు. దేవుని స్తోత్రం. నీ చీల మండలమును బలపరుస్తాడు. దేవుని స్తోత్రం. నీ పాదములు తొట్రిల్లనీయుడు ఆయన. ఆయన కునుకడు, నిద్రపోడు. దేవుని స్తోత్రం. రహస్యమందునటువంటి తండ్రికి నువ్వు మొరపెట్టినట్టయితే నీ మొరలన్నీ ఆయన వింటాడు. ఆయన దగ్గరికి మీరు తీసుకురావాలి. దేవుని స్తోత్రం. ఎవరికన్నా చెప్తే వాళ్ళు నవ్వుతారు, కానీ దేవుని స్తోత్రం, యేసయ్యకు చెప్తే, దేవుని స్తోత్రం, ఆయన నీ సమస్యలన్నీ కూడా సమభూమిగా మారుస్తాడు. దేవుని స్తోత్రం. ఈయన అంటాడు, నాకు భయము సంభవించి దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను తండ్రి. ఇలాంటి ప్రార్థన ఎన్నో దినాలు మేము చేసామండి. దేవుని స్తోత్రం. ఆ యేసయ్య ఒక్కొక్క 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 విషయంలోంచి దేవుడు విడిపించాడు. ఆమేన్. ఇప్పుడు ఇప్పుడు మాకున్న శత్రువుల కంటే మా తలను దేవుడు ఎత్తుగా చేశాడు. సర్వఘనత మహిమ యేసునామమునకే చెల్లిస్తున్నాను. ఆమేన్. స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. కాబట్టి మనం ఏ విషయంలో కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే నీకున్న ప్రతి సమస్య ఆయన ఎదుటికి తీసుకురా. ఖచ్చితంగా దేవుడు నీకున్న ప్రతి సమస్యను సమభూమిగా దేవుడు మారుస్తాడు. మమ్మల్ని విడిపించిన దేవుడు మిమ్మల్ని కూడా దేవుడు విడిపిస్తాడు. కాబట్టి దేవుని స్తోత్రం. మన శత్రువుని దేవుడు ఉల్లసింప చేయనివ్వడండి. దేవుని స్తోత్రం. మన శత్రువును దేవుని స్తోత్రం, స్తుతులు వందనాలు చేస్తా. మన శత్రువుల ఎదుట దేవుడు మనకు భోజనం సిద్ధపరిచే దేవుడు. ఆమేన్. ఇప్పుడు ఎప్పుడైనా అతను కనిపించినప్పుడు దేవుని స్తోత్రం ఆశ్చర్యపోతాడు అనమాట. దేవుని స్తోత్రం. ఎలాగ ఆశ్చర్యపోతాడంటే దేవుని స్తోత్రం, 58వ కీర్తన 11వ వచనములో, కావున నిశ్చయముగా నీతిమంతుల ఫలము కలుగును. కావున నిశ్చయముగా నీతిమంతుల కంట ఫలము కలుగుద్దంట. దేవుని స్తోత్రం, స్తుతులు. దేవుడు నీకు ఫలం ఇస్తే నీవు నీతిమంతుడి కింద లెక్క. నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకములో ఉన్నాడని మనుషులు ఒప్పుకొందురు. ఆమేన్. నిశ్చయముగా అంట న్యాయము తీర్చు దేవుడు లోకములో ఉన్నాడని మనుషులు ఒప్పుకుంటారంట. వాక్యము సత్యమైనదండి. ఈ వాక్యం మీరు నమ్మి ప్రార్థన చేసినట్టయితే దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం, అన్ని జనులే ఒప్పుకుంటారంట. దేవుని స్తోత్రం. నీ దేవుడు నీకు సహాయం చేశాడని అంటారు. ఆమేన్. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. ఇదివరకు మేము ఉన్నటువంటి స్థితికి, దేవుని ఇప్పుడున్నటువంటి స్థితికి అన్ని జనులు నిజంగా ఈ మాట చెప్పారు, నీ దేవుడే నీకు సహాయం చేశాడు అని. ఖచ్చితంగా వాళ్ళు ఒప్పుకొని తీరతారు. దేవుని స్తోత్రం. కాబట్టి దేవుడు ఇప్పుడు మనకున్నటువంటి శత్రువుల కంటే మన తలను దేవుడు ఎత్తుగా చేసే దేవుడు మన యేసయ్య. కాబట్టి ఏ విషయంలో కూడా భయపడొద్దు. నీకున్న సమస్య ఆయన ఎదుటికి తీసుకురండి. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా యేసు, ఈ వాక్యం ఎవరైతే విన్నారో వారందరూ కూడా వారికి ఉన్న భయాలన్నిటిలోంచి మీరు విడిపించండి నాయన. కీర్తనకారుడు చెప్తున్నాడు, ప్రభువా, అయా తండ్రి, నాకు భయము కలిగిన దినమున నేను నిన్ను ఆశ్రయించానని చెప్తున్నాడు ప్రభువా. అలాగే తండ్రి నాయన, ఎవరైతే ఏ భయాలతో ఉన్నారో, అప్పు అనే భయము నాయన, ఆర్థిక పరిస్థితులు అనేటువంటి భయం నాయన తండ్రి, ఇబ్బందులు అనేటువంటి భయం, రోగం అనేటువంటి భయం, నింద అనేటువంటి భయం, ఏ భయమైనా సరే ఆ భయాలన్నిటిలోంచి ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డకు, ప్రతి వ్యక్తికి, ప్రతి కుటుంబానికి ఇప్పుడే విడుదల ఇచ్చునుగాక. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. మనం ప్రార్థన. ఆమేన్.